హలో అందరికీ, భద్రకాళి టెంపుల్కు వెళ్ళాము. ఇలా వ్లాగ్ తీశాను చిన్నగా, మీరు కూడా చూడండి. ఇలా ఎంట్రీ కాగానే మనకు ఇలా కొండపైన విగ్రహాలు కనపడతాయి. పార్వతీ పరమేశ్వరుని విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఎంట్రీ కాగానే తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా గుడి మొత్తం ఇలా ఉంటుంది. గుడి గోపురం బయట ఎంట్రన్స్ ఇది. నెక్స్ట్ గోమాతలు కృష్ణుని విగ్రహం కలిపి ఇలా ఉంటాయి. దర్శనం చేసుకున్న తర్వాత మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని వెళ్తున్నాము. అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మనం బయటికి వచ్చిన తర్వాత ఇలా రావి చెట్టు ఉంటుంది. ఈ రావి చెట్టు కింద ఇలా రావి చెట్టు కింద దీపాలు వెలిగిస్తారు. ఇలా మన కోరికలు అనేటివి నెరవేరుతాయని ఇలా దీపాలు వెలిగిస్తారు రావి చెట్టు కింద. భద్రకాళి టెంపుల్నే నాగమ్మ టెంపుల్ కూడా ఉంటుంది. మనకు ఇలా విగ్రహాలు ఉంటాయి. ఇలా దీపాలు కూడా మనము వెలిగించుకోవచ్చు నాగమ్మ టెంపుల్లో. ఇలా పక్కనే ఉసిరి చెట్టు ఉంది. ఉసిరి చెట్టు కూడా కింద కూడా దీపాలు వెలిగించుకోవచ్చు. శ్రావణ మాసం కాబట్టి చాలా పబ్లిక్ వచ్చారు. మాకు ఈజీగానే దర్శనం జరిగింది. ఇక్కడ ప్రసాదాలకు టికెట్స్ కూడా అమ్ముతారు, కావాలనుకుంటే తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చనుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.